సునీత విలియమ్స్ ఈ మహిళ పేరు మారుమోగుతుంది. అందరి ఆడవారిలా పెళ్లి చేసుకొని కాపురం చేసి పిల్లల్ని కని పిల్లల బాధ్యత, భర్తకు తోడుగా ఉంటూ సంసారాన్ని నడుపుకుంటూ కాపురం చేస్తూ నా కుటుంబం అంటూ వారి కోసం త్యాగం చేసి అమృతమూర్తి కంటే 100 అడుగులు ముందుకు వేసి ధైర్య సాహసాలతో ప్రపంచమే నా కుటుంబం అంటూ మహిళ దేంట్లోని వెనకడుగు వేయదు, అన్ని రంగంలో ముందుంటుంది అంటూ నిరూపించిన ఓ ధైర్యశాలి, ధైర్యవంతురాలు. 9 రోజుల అంతరిక్ష పర్యటనకు వెళ్ళి 9 నెలలు అంతరిక్షంలో చిక్కుకున్న భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి స్టార్లైనర్ రాకతో సాంకేతిక లోపాలను అధిగమించలేక అంతరిక్షంలో చిక్కిపోయారు. ఈ సునీత విలియమ్స్ ఈ మహిళ పేరు మారుమోగుతుంది. ఈమె అమెరికాకు చెందిన నావికాదళ అధికారిణి మరియు నాసా వ్యోమగామి. 1965 సెప్టెంబర్ 19లో యుఎస్లో జన్మించింది. 1983లో మేరీల్యాండ్లోని అన్నాపోలిస్లోని యుఎస్ నేవల్ అకాడమీలో భర్తీ అయింది. 1987లో నావల్ ఏవియేషన్ ట్రైనింగ్ కమాండ్ వద్ద ఏవియేటర్ శిక్షణ పొందింది. 1989లో యుద్ధ హెలికాప్టర్ శిక్షణ ముగించింది. ఇప్పుడు భారీ విల్మోర్ అంతరిక్ష కేంద్రంలో ఉంది. ఈమె తండ్రి దీపక్ పాండ్యా గుజరాతీ, తల్లి బోనీ జలోకర్. అమెరికాలోని నవల్ అకాడమీలో ఫిజిక్స్లో డిగ్రీ, ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ మాస్టర్ చేసింది. 30 సంవత్సరంలో ఎయిర్ క్రాఫ్ట్లపై 2770 పైలట్ అవర్స్ నడిపించి ఉన్న అనుభవం ఈమెకుంది. 1990లో అంతరిక్ష శిక్షణ తీసుకొని కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన రెండో మహిళగా గుర్తింపు. 2008లో భారతదేశం పద్మవిభూషణ్ పురస్కారాన్ని ఇచ్చి సన్మానించింది. జూన్ 5, 2024లో అంతరిక్షంలోకి ప్రవేశించి తిరిగి 14 రావాల్సింది. అంటే 9 రోజుల ప్రయాణం 9 నెలలుగా గడిపిపోయింది. 9 నెలలు అంతరిక్షంలో గడిపిన సునీత విలియమ్స్ టీం రిటర్న్ జర్నీ అయ్యారు. ఫ్లోరిడాకు తీరంలో చేరుకోనున్నారు. ఈ నెల 19న బుధవారం ఉదయం చేరుకోనున్నారు. ఆమెకి ఇది మూడోసారి.